హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే శ్రావణ శుక్రవారం అనమాట. ఈ శ్రావణ గురువారం రోజు ముందుగానే ప్రిపేర్ చేసుకునేసాను అనమాట. ఈసారి పూజకి 370 రూపీస్తోనే పూజ చేసుకున్నాను అనమాట. మన దగ్గర 10,000తోనూ చేయొచ్చు, 20,000కు చేయొచ్చు, 1,00,000 రూపాయలకు కానీ చేయొచ్చు అనమాట ఈ వ్రతము. కానీ నేను ఈసారి సింపుల్గా అయితే చేసుకుంటున్నాను అనమాట. మన పరిస్థితులు కానీ పట్టుకొని చేసుకోవాలన్నమాట. మనం ఉన్న దాంట్లో చేసుకోవాలంటే దాంట్లో ఇంకా నన్ను అయ్యవారిని పిలిచి మంత్రాలు చదివి అండ్ ఇంకా పెద్దగా చేసేదంతా ఏం లేదనమాట. సింపుల్గా ఈ కలశం పెట్టుకొని పూజ చేస్తానన్నమాట. ఇంకా ఎక్కువగా బడ్జెట్ అవ్వడానికి కూడా వీలు లేదనమాట. ఎందుకంటే 370 రూపీస్తోనే అప్పటికే దండిగా అయిందన్నమాట పూజ. అండ్ వంటింటికి కావాల్సిన వస్తువులు కాకుండా పూజకు మాత్రమే నాకు 370 రూపీస్ అయితే పడిందనమాట. ఇంకా అంతకన్నా తక్కువ పెట్టినా అమ్మవారు ఏం ఎక్కువ ఈ అడగదు, అంతకన్నా ఎక్కువ పెట్టినా ఇంకా తక్కువగా పెట్టండి అని అడగదు. అంతా మన పరిస్థితులను బట్టి చేసుకోవచ్చు అన్నమాట. ఏం చేసినా నిజంగా మన మనసుకి సాటిస్ఫాక్షన్ అనేది ఉండాల. ఈ అమ్మవారికి ఈ పూజ చేసాము, అమ్మ చాలు బాగుంది, ఈసారి అయితే నాకు కొంచెం నెమ్మదిగా ఉందని మనకు మనం సాటిస్ఫాక్షన్ చేసుకోవాలన్నమాట. కొంతమంది 20,000 పెట్టినా కానీ వాళ్ళ పూజ అయితే అసంపూర్ణంగానే ఉంది, ఇంకా ఏదో ఒకటి తగ్గింది పుష్ప అనేలాగా ఇంకొకటి తగ్గింది ఇంకొకటి తగ్గిందని వాళ్ళ మనసులో కొరత ఉంటుందన్నమాట. అమ్మవారికి ఏ కొరత ఉండదు, ఏ కోపం రాదన్నమాట. మనం ఎంతలో చేసుకోగలమో అంతలో చేసుకోవచ్చు. నేనైతే ఈసారి 370 రూపీస్కే చేద్దామని ప్రిపేర్ అయ్యాను కాబట్టి చేద్దాం అనుకున్నాను. ఇంకా తక్కువలో చేయాలన్నా తక్కువలో చేసుకోవచ్చు, ఇంకా ఎక్కువలో చేయాలన్నా ఎక్కువలో చేసుకోవచ్చు. ఎవరికి ఉన్న దాంట్లో వాళ్ళు చేసుకోవచ్చు అన్నమాట. నేను ఎక్కువగా శారీ కానీ కొనలేదన్నమాట. ఇది ఓల్డ్ శారీ అన్నమాట. వరలక్ష్మి వ్రతానికి ఖచ్చితంగా కొత్త చీర కట్టాలనే లేదు, కొనాలనే లేదు. మనము నీట్గా ఉతికిన ఈరోజు రేపు పూజ అంటే ఈరోజు క్లీన్గా ఉతికి ఆరేసిన చీర అయితే కట్టుకుంటే చాలన్నమాట. నేనైతే ఇంకా 5 బ్లౌజ్ పీస్ అయితే తెచ్చాను. ఇంకైతే ఆ రోజు ఎల్లో, రెడ్, గ్రీను 2 3 అన్నమాట. 3 అమ్మవారికి ఇష్టమైనవి కాబట్టి నేను 3 కలర్స్ కట్టుకున్నాను అనమాట. పాత చీర అయినా పర్వాలేదు, కొత్త చీర కట్టాలనేసి రూల్ అయితే లేదు. ఇంకా అమ్మవారికి ఇంకా వెంకటేశ్వర స్వామిని కంపల్సరీ పెట్టుకోవాలన్నమాట. అష్టలక్ష్మి ఉండారు కాబట్టి ఇంకా ఫోటో పెట్టుకొని నేను మామూలుగా కలశం పెట్టుకుంటాను అనమాట. ఆల్రెడీ నిత్య కలశము గురువారం పెట్టుకుంటాను అనమాట. అందరూ శుక్రవారం పెట్టుకుంటారు, వాళ్ళ వాళ్ళ ఇష్టం కదా. నేను సాయిబాబాకి గురువారం పెట్టుకుంటాను అనమాట. ఇంకా అమ్మవారికి ప్రత్యేక కలశం కాబట్టి కలశం కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు అనుకుంటారు. కానీ లేదనే వాళ్ళు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఉందనుకున్న వాళ్ళు మాత్రమే పెట్టుకోవచ్చు అనమాట. లేదన్న వాళ్ళు మామూలుగా పూజ చేసుకొని, ఇది సౌభాగ్యలక్ష్మి పూజ కాబట్టి అమ్మవారిని పూజించి నలుగురు 10 మంది ముత్తైదుల కన్నా, 9 మంది ముత్తైదుల కన్నా, 5 మంది కన్నా మన శక్తి కొలది ఏం పెట్టినా పర్వాలేదన్నమాట. అందరూ బ్లౌజులే పెట్టాలి, శారీలే పెట్టాలని లేదు. ఉన్న వాళ్ళు శారీలు పెట్టచ్చు, లేని వాళ్ళు బ్లౌజులు పీసులు పెట్టచ్చు. అది లేని వాళ్ళు పసుపు కుంకుమ పెట్టి అమ్మ వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నా పర్వాలేదన్నమాట. ఏదైనా మన మనసు సంతోషపడే విధంగా అయితే చేసుకోవాలన్నమాట పూజ అనేది.
వాళ్ళు అంతలో చేశారు, వీళ్ళు అంతలో చేశారని కాకుండా మనము ఎంత నెమ్మదిగా
మనం ఎంత చేసినా అమ్మవారు ఏ కోపపడరు అనమాట. మనుషులే కోపం పడేది ఇంతేనా అనేసి. అమ్మవారు అయితే మనము ఒక్క రూపాయితో పూజ చేసినా 100 రూపాయలతో పూజ చేసినా అమ్మవారు ఏమీ అనుకోరనమాట. మనం మనశ్శాంతి కోసం చేసుకునే పూజ అన్నమాట ఇది. ఇంకా 10 మంది ముత్తైదుల కన్నా 5 మంది ముత్తైదుల కన్నా అన్నాను కదా, అది వచ్చి ఆశీర్వాదాలు అన్నమాట. దానికి ఏమి మనకు అట్లా ఇబ్బందులు ఏమి ఉండవు కాబట్టి నిండు ముత్తైదులను పిలుచుకొచ్చి వాళ్ళ దగ్గర ఆశీర్వాదాలు తీసుకుంటే మెయిన్ ఇది వచ్చి సౌభాగ్య వ్రతం కాబట్టి మన పసుపు కుంకాలు గట్టిగా ఉండాలంటే ముత్తైదువులకి మనకు తోచిన దాంట్లో మనకున్న దాంట్లో వాయనం ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకుంటే మంచిదన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే కలసం రెడీ చేశాను కదా, కలసం పీట ముందుగానే తీసుకున్నాను అనమాట. 3 ఇయర్స్ బ్యాకే తీసుకున్నాను. ఇంకా కలసం చెమ్ము అయితే ఇంకా మా బాబు బర్త్డేకి మా నాన్న అయితే ఇచ్చారు. ఆల్రెడీ ఉన్నది కానీ ఇది కొంచెం ఘనంగా ఉంది కాబట్టి ఆ కలశంకి అయితే రెడీ చేశాను అనమాట. ఇంకా చేమంతి పూలు, గులాబీ పూలు అనమాట నేను కొనింది. ఇంకా కలశం అయితే పెట్టేశాను. ఇంకా ఒత్తులతో అమార మనము తయారు చేయొచ్చు అన్నమాట. ఓన్లీ పసుపు కొమ్ము కట్టిన అమ్మవారికి చాలన్నమాట. మనం బంగారే వేయాల్సిన అవసరం లేదు. మన దగ్గర అమ్మవారికి మనం బంగారే వేయాలనే అవసరం లేదు. మనము బంగారు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదన్నమాట. మనకు ఉన్నంతలో పూజ చేసుకోవచ్చు. చాలా నగలు వేసుకోవాలి, చాలా నగలు వేయాలి అమ్మవారికి వేయాలి అనేసి అనుకో. ఇప్పుడు నా దగ్గర ఏమీ లేదు ప్రస్తుతానికి కాబట్టి ఉన్న వాటితో చేస్తున్నాను అనమాట. ఇంకా నా దగ్గర ఉన్న నగలైతే అమ్మవారికి ఇంతకు ముందు అయితే వేసేదాన్ని, ఇప్పుడు లేవు. కొన్ని చెప్పాను కదా, కొన్ని కొన్నిసార్లు మన దగ్గర లేకపోయినా పర్వాలేదన్నమాట. ఇంకా నిమ్మ పండ్లు, అరటి పండ్లు, పసుపు కుంకుమ, మెయిన్ పసుపు కుంకుమ అన్నమాట. ఇంకా అమ్మవారికి అంత కొని కొని తెచ్చేస్తుంటారనమాట ప్రసాదము. అలా తేవకూడదు, వేరే వాడిన నూనెతో చేస్తారు కాబట్టి అవి అపవిత్రమైనవి కాబట్టి అవి తేకూడదు అన్నమాట. బయట వండినవి అస్సలు పెట్టకూడదు. ఇంకా శనగలు అమ్మవారికి చాలా ప్రీతికరమైనవి కాబట్టి శనగలు, పులిహోర అండ్ లెమన్ రైస్ అన్నమాట. లెమన్ రైసు, పెరుగన్నము, ఇంకా పాయసం అనమాట. పాలు బెల్లం వేసి పాయసం అన్నమాట. ఈ 5 ఐటమ్స్ 5 మాత్రమే చేశానన్నమాట ఆ రోజు నేను. నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఇంతకుముందు చాలా 2-3 వేలు 5,000 ఖర్చు పెట్టినప్పుడు కూడా ఇంత ఆనందం కలగలేదన్నమాట. ఓన్లీ 370 రూపీస్కి ఇంత దండిగా ఇంత కలగా అమ్మవారికి అయితే పూజ చేసుకున్నాను. మీరే చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. మనం 30,000 పట్టినా అమ్మవారు ఇలాగే ఉంటుంది, మనము 50 లక్షలు పెట్టినా అమ్మవారు ఇలాగే ఉంటుంది అన్నమాట. అమ్మవారిని మనస్ఫూర్తిగా మొక్కడం ఇంపార్టెంట్ అనమాట. ఒకరికి మేలు చేయకపోయినా పర్వాలేదు కానీ కీడు చేయకూడదనే ఆలోచన ఉంటే చాలు. ఆల్రెడీ మన అంతరాత్మ శుద్ధిగా ఉంటే మనం చేసే చిన్న పనైనా గొప్ప పనిలాగే కనిపిస్తుంది అన్నమాట.
ఇంకా అమ్మవారిని ఈ విధంగా కలశం పెట్టి అమ్మవారికి కావాల్సినవి నార్మల్గా ఏమేమి కావాలో అవన్నీ పెట్టానన్నమాట. ఇంకైతే మన వరసిద్ధి వినాయకుడిని పసుపు ముద్ద చేయాలన్నమాట. మనం బొటన వేల కన్నా చిన్నదిగా అయితే ఉండాలనేసి అయితే విన్నాను కాబట్టి ఇంతకుముందు అయితే కొంచెం పెద్ద సైజ్ చేశాను. అలా చేయకూడదన్నమాట. ఇలా నేను చేసిన చిన్న సైజ్ అయితే చేసుకోవాలన్నమాట, పెద్దగా చేయకూడదన్నమాట. ఇంకా విఘ్నేశ్వర స్వామిని కొలుచుకునేటప్పుడు అక్షింతలతో వేసి మనకు మంత్రాలు రాకపోయినా ఏం అది చదవకపోయినా పర్వాలేదన్నమాట. లలిత సహస్రనామాలు సెల్లో కానీ అండ్ టీవీలో కానీ వెళ్తూ ఉంటాయి కదా, వాటిని పెట్టుకొని కానీ పూజ చేసుకోవచ్చు అన్నమాట. నాకు ఇంకే మంత్రాలు రావు, ఏం చదవలేము. శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీ లలితాదేవి అయిన నమః, ఓం శ్రీ పార్వతీదేవి అయిన నమః. ఇలా నాకు తెలిసిన దేవుళ్ళ పేర్లు, నేను మొక్కే దేవుళ్ళ పేర్లు, ఇంకా ఈ మహాలక్ష్ముల పేర్లు మాత్రమే చదివి పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా అష్టోత్తరాలు అవంతా మనకు తెలియదు కాబట్టి మనం అవంతా చేసి తెలిసి తెలియనివంతా చేయడం వల్ల ఇంకా పొరపాటు అవుతుందన్నమాట. తెలిసిన పేర్లు పలికి తెలిసిన విధంగా సింపుల్గా పూజ చేస్తేనే మంచిది అనుకుంటాను. నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను కాబట్టి. ఇంకా మాకు వ్రతాలు అవి ఇవి ఏం లేవు కాబట్టి ఇది సౌభాగ్య వ్రతం కాబట్టి ప్రతి ఒక్కరూ చేసుకోవాలన్నమాట. ఇది మాకుంది, ఇది మాకు లేదు అనే విధంగా ఏం లేదు. నేను ఇంకొంతమందికి చాలా డౌట్లు ఉంటాయన్నమాట. ప్రతి సంవత్సరం కంటిన్యూగా చేయాలి మొదలు పెడితే అనేసి కొంతమంది ఆపేశారనమాట. నాకు కొందరు చెప్పారు కానీ చేస్తే చేస్తూనే ఉండాలి కాబట్టి మేము చేయలేదు, మాకు అవకాశం ఉండలేదు ఒక్కొక్క సంవత్సరము అట్లనేసి అయితే అన్నారు. నేను కానీ ప్రతి సంవత్సరం కంటిన్యూగా చేయలేదన్నమాట. ఇంకా పిల్లలు పుట్టినప్పుడంతా ఆపేశాను కదా, నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కదా, అప్పుడైతే ఇంకా బిడ్డని ఫస్ట్ పాపకి రెండో పాపకి నేను 3 టైమ్స్ చేసుకోలేదన్నమాట. ఒక్కొక్క బిడ్డకి ఒక్కొక్కసారి, అంటే ఆ నెలలో పుట్టి ఉంటే ఖచ్చితంగా ఆ నెలలో పూజ చేయలేదన్నమాట నేను. ఇంకా మళ్ళీ కంటిన్యూ చేసుకోవచ్చు అనమాట. ఈ ఇయర్ చేసుకోలేదు కాబట్టి ఇంకా నెక్స్ట్ ఇయర్ కంటిన్యూ చేసుకోవచ్చు అనమాట. ఇంకా అలా నెక్స్ట్ ఇయర్ కంటిన్యూ చేసి మళ్ళీ 4 ఏళ్ళు గ్యాప్ వచ్చిందనమాట. ఇంకా 4 ఏళ్ళ తర్వాత ఇంకో పాప పుట్టింది కాబట్టి అప్పుడు కూడా ఒక సంవత్సరం చేయలేదనమాట. ఇంకా నెక్స్ట్ అయితే అది ఒకసారి చేయలేదు కాబట్టి మళ్ళీ కంటిన్యూ చేశాను అనమాట. సౌభాగ్య వ్రతం అనమాట ఇది. ఇదే మనకి పరీక్షలు ఎగ్జామ్లు కాదు, మన మనస్ఫూర్తిగా మనం ఎప్పుడు చేయాలనుకుంటామో అప్పుడే కంటిన్యూగా చేయాలంటే అందరికీ కుదరదు కాబట్టి చెయ్యొచ్చు అన్నమాట. ప్రతి సంవత్సరం చేయాలని ఏం లేదు, మనకి ఏదన్నా ఇబ్బందులు ఉన్నప్పుడు చేయకపోయినా మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం చేసుకోవచ్చు అన్నమాట. ఇది పసుపు కుంకాల కోసం చేసే పూజ కాబట్టి ఇంపార్టెన్స్ ఇవ్వాలన్నమాట ఈ పూజ. ఖచ్చితంగా అందరూ కలశం పెట్టేవాళ్ళు కానీ కలశం లేని వాళ్ళు కానీ కంటిన్యూగా చేయాల్సిన అవసరం లేదనమాట. మనకి ఏదన్నా ఆపదలు వచ్చినప్పుడు లేదు చేయరాని పరిస్థితులు వచ్చినప్పుడు చేయకపోయినా పర్వాలేదు, నెక్స్ట్ ఇయర్ కంటిన్యూ చేయొచ్చు అన్నమాట. ఇంకా మీకు అట్లా డౌట్గా ఉంటే దగ్గరలో ఉన్న ఎవరైనా గుళ్ళో ఉన్న అయ్యవారి దగ్గరికి వెళ్ళి అడిగితే చెప్తారన్నమాట, ఈ విధంగా చేసుకోవచ్చా చేసుకోకూడదు అనేసి. అప్పుడైనా కంటిన్యూ చేయొచ్చు. మనకు తెలిసి తెలియకుండా మనంతటా మనం చేయకుండా అయితే ఉండిపోకూడదు. ఇది సౌభాగ్య వ్రతం కాబట్టి కంపల్సరీ చేసుకోవాలన్నమాట. ఇంకా వాయనాలు ఇవ్వడానికి ఇంకా ఎవరిని పిల్లలు కరెక్ట్గా నాకు 11:30 అట్లా అయిపోయిందన్నమాట. ఇంకా ఆ టైంలో ఇంకా ఎవరు ఉండరు ఇంకా అనేసి ఇంకా పిల్లలకి ఇద్దరు మహాలక్ష్ములు ఉన్నారు కాబట్టి నా ఇంట్లోనే వాళ్ళకే పసుపు కుంకుమ పెట్టి ఫస్ట్ వాళ్ళ దగ్గర తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ నిజంగా నేను అనుకున్నాను, ప్రతి సంవత్సరం అనుకుంటానన్నమాట. నేను పూజలో కూర్చునేటప్పుడు, నేను పూజలో ఉండేటప్పుడు మా హస్బెండ్ అయితే ఇంకా ఆయన వర్క్ అయితే ఆయన వెళ్ళిపోతారు కాబట్టి ఎప్పుడూ సాయంత్రం ఈవినింగ్ ఆశీర్వాదం తీసుకునేదాన్ని అనమాట. ఇంకా వీళ్ళకి భోజనం పెట్టేసి ఇంకా నేను తినాలి. ఆయన ఆల్రెడీ అక్కడికి వెళ్ళారనమాట, కొత్త ఇంటి దగ్గరికి అయితే వెళ్ళారు, పని జరుగుతుంది కాబట్టి. ఇంకా నేను టక్టకా పూజ చేసుకుని, అందుకే సింపుల్గా చేసుకున్నాను ఈ ఇయర్ కాబట్టి. ఇంకా మా ఆయన అయితే కరెక్ట్గా నేను తిందామనే టైంకి ఆయన వచ్చారనమాట. దేవుడి అమ్మవారి కృప అయితే నా పైన ఉంది అనేసి అయితే హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా అప్పుడు వస్తేనే వెంటనే ఆశీర్వాదం తీసుకొని నిజంగా నిజంగా చాలా మనస్ఫూర్తిగా అమ్మవారిని అడగాలే కానీ ఏ టైంకి ఏది ఇవ్వాలో అది ఇస్తుందన్నమాట. ఇంకా అక్కడ ఇంకా కొత్త ఇంటికాడ పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళకైతే భోజనం అయితే తీసుకెళ్లారు. ఇంకా వాళ్ళకి ఇంటి పని జరుగుతుందని చెప్పాను కదా, అక్కడికైతే భోజనం మా ఆయన తీసుకెళ్లారు. ఇంకా వీళ్ళకి వాయినాలు కొంతమందికి పిలిచిద్దామని ఫస్ట్ అంటే ఈమె మా చిన్న ఆడబిడ్డ అనమాట, మా ఆయన వాళ్ళ చిన్నక్క, వీళ్ళు ముగ్గురు అక్కలైతే ఈమె చిన్న ఆమె అనమాట. ఇంకా అన్నిటికీ అందుబాటులో నాకు పుట్టినింటి తర ఉండేది వీళ్ళు మాత్రమేనమాట దగ్గరలో. ఇంకా అమ్మ వాళ్ళ ఇల్లు దూరమే కాబట్టి వీళ్ళ ఇల్లే నాకు పుట్టినిల్లాగా చూసుకుంటారనమాట. మొదటి వాయనం అయితే ప్రతి సంవత్సరము ఈమెకే ఇస్తానన్నమాట. ఈమె ఆశీర్వాదాలు ఫస్ట్ ఉండాలి, కల్మషం లేని ఆశీర్వాదం అనమాట. ఏం ఆశీర్వదించాలో కూడా తెలియదు, అంత అమాయకంగా అయితే ఉంటుంది. కొన్ని కొన్ని వీటిల్లో మంచితనం అనేది నాకు నచ్చింది కాబట్టి ఫస్ట్ ఆశీర్వాదం ఈమె దగ్గరే తీసుకుంటాను. ఇంకా మా ఆడబిడ్డని పిలిచి అయితే ఫస్ట్ వాయనం ఇంకా అందరికీ ఒక ముగ్గురికి అయితే ఇవ్వాలనుకుంటున్నాను నేను, ఎందుకంటే ఇంకా మళ్ళీ అక్కడ పని దగ్గరికి వెళ్ళాలి కాబట్టి ఇంకా ఈవినింగ్ అయిపోతుంది అనమాట. ఫస్ట్ ఈమెకి ఇచ్చేసి ఇంకా నేను అక్కడికి వెళ్ళాలి కాబట్టి ఇంకా త్వర త్వరగా పూజ చేసుకొని ఇంకా నెక్స్ట్ వాయినాలు కానీ తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ వారం కానీ కంటిన్యూ చేస్తానన్నమాట. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మంచి కోరుకునే వాళ్ళ దగ్గరనే ఫస్ట్ ఆశీర్వాదం తీసుకోవాలనేసి అయితే నా అంబిషను. ఇంకా నెక్స్ట్ అయితే మా ఆయన వచ్చారు కదా, ఇంకా ఇంతకుముందు కానీ ఏ పూజ కూర్చున్నా కానీ ఆయన ప్రతి ఒక్కరు భార్య భర్తలే కూర్చోవాలి, భార్య భర్తలు కూర్చోవాలంటారు కదా. ప్రతిసారి నాకు భార్య భర్తలు కూర్చోవాలంటే కుదరదన్నమాట. ఇంకా నేను పూజ నా మ్యారేజ్ డే కానీ ఆయన పనికి వెళ్ళి వచ్చి ఈవినింగ్ అయితే మ్యారేజ్ డే జరుపుకుంటాము, అది ఇంట్లో పూజ చేసుకుంటాము. అలా ప్రతిసారి భర్త ఉండాలని కొంతమంది కోరుతూ ఉంటారు, దానివల్ల ఇంట్లో గొడవలు కూడా చేసుకుంటారనమాట. మనం ఒక్కరు చేసినా కూడా పర్వాలేదనమాట. పొద్దున్న ఆ భర్త దగ్గర పర్మిషన్ తీసుకొని పూజ చేసుకుంటానని పర్మిషన్ తీసుకుంటే చాలు. ఇంక ఈవినింగ్ ఎన్ని గంటలకు వచ్చినా ఆయన దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకోవాలన్నమాట.
ప్రత్యేకంగా భర్తనైతే పనికి పోనీయకుండా నిలిపేస్తారనమాట. ఇంకా ఈ రోజంతా ఉండాలనేసి ఆడవాళ్ళు చేసుకునే పూజ మనం భర్తతో ఈవినింగ్ అని తీసుకోవచ్చు అనేసి అయితే నాకు అయ్యవారు చెప్పారు కాబట్టి చాలా మనశ్శాంతిగా ఉన్నాను. ఇంకా ఆమెకైతే ఇచ్చేసాను కదా. ఇంకా ఆ రోజు ఇంకా అక్కడికి వెళ్ళి వచ్చేసాను ఇంటికాడికి. ఇంకా 5:30 అయింది. ఇంకా ఏమైతే పెద్ద ముత్తైదు అనమాట, ఆమె దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకున్నాను. కొంతమంది అయితే వాయనాలు ఇవ్వడంలో కూడా వ్యత్యాసం చూపిస్తారనమాట. బాగా డబ్బున్న వాళ్ళని ఉన్న వాళ్ళని పిలిచి ఇవ్వాలనేసి. అలా అయితే రాంగ్ అనమాట. ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా పూజకు అందరూ ఒకటేనమాట. మనకు నచ్చిన వాళ్ళనే పిలకూడదు, ఎవరిని ముత్తైదువులుగా ఉంటే వాళ్ళని పిలిచి ఇవ్వాలన్నమాట వాయనం. ఇంకా సెలబ్రిటీలను అయితే పిలిచాల్సిన వాళ్ళైతే ఉన్న వాళ్ళనే పిలుచుకుంటారు కదా. అలా కాదు, మనము సామాన్యంగా పల్లెటూరు అంటేనే పచ్చదనం అండ్ పాజిటివ్ అన్నమాట. మనుషులు కూడా పాజిటివ్గానే ఉంటాయన్నమాట. ఇంకా ముగ్గురు ముత్తైదు ఇంతకుముందు అయితే వాయనం తీసుకుంది కదా, ఆమె అయితే త్వర త్వరగా వచ్చి టకటకా వెళ్ళిపోయిందన్నమాట ఆ పెద్దమ్మ అయితే. ఇంకా పొయ్యి పైన అన్నం పెట్టి వచ్చాననేసి అర్జెంటుగా ఏమో రమ్మన్నావు అనేసి పరిగెత్తి వచ్చాననేసి అయితే అనింది. ఇంకా ఆమె అయితే బ్లౌజ్ తీసుకోవడం మర్చిపోయిందన్నమాట, అక్కడే పెట్టేసి వెళ్ళిపోయింది. ఇంకే నేనైతే మళ్ళీ ఎక్కకి ఇచ్చేసి తర్వాత ఆమె వాళ్ళ ఇంటికాడికి కూడా వెళ్ళి ఇచ్చి వచ్చానన్నమాట. ఇంకా ఇస్తున్నమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనంకి వచ్చిన తంట అంతా ఇంత కాదన్నమాట. మా ఆడబిడ్డ నేనైతే ఆమెకి తిరగలేదన్నమాట. మామూలుగా ఇలా మేము అనుకోము, కానీ అనుకోవాల్సి ఈమెనమాట. ఇంకా వాళ్ళ ఇంటికి అయితే వాయనానికి అయితే పిలిచింది. ఇంకా అక్కడికైతే వెళ్ళాము. ఇంకా పిల్లల్ని హడావిడిగా రెడీ చేసి, నిజంగా నేను ఎక్కడికైనా బయలుదేరాలంటే నేను రెడీ అయ్యేది ఒక్క నిమిషం అయితే మా పిల్లలు రెడీ చేసేది 2 అవర్లు పడుతుందన్నమాట. వేసిన డ్రెస్సులే వేయడం, వేసిన ఒకరికి ఒకరికి మ్యాచింగ్ వేయడానికి నాకు తలపానం తోకొస్తుందన్నమాట. ఇంకా ఆ విధంగా అయితే అసలు ఈ రీక్ష అయితే నాకు పిచ్చి లేపేస్తుంది అన్నమాట. పూజ అన్నా కానీ ఏమన్నా కానీ తన మాటే వినాలన్నమాట. నేను ఇంకా తనకి ఏ డ్రెస్ నచ్చిందంటే ఆ డ్రెస్ వేయాలన్నమాట. ఇంకా అదంతా తగ్గేదే లే ఉంటుంది. ఏ విషయంలోనైనా కానీ కాంప్రమైజ్ అయ్యేదే లేదన్నమాట. ఇంకా మా పెద్ద పాప అయితే అన్నిటికీ కాంప్రమైజ్ అవుతుంది. మా చిన్న పాప అయితే నాకు పీక్స్ లెవెల్ ఉంటుంది. చిన్నప్పుడు నేను ఎలా ఉన్నానో అలాగే ఉంటుంది నా కూతురు అనేసి అయితే మా నాన్న అనేవారు. ఇలాగే అల్లరి చేసేదాను నువ్వు అనేసి అయితే మా నాన్న అంటూ ఉంటాడు. అదే విధంగా పుట్టిందన్నమాట నా కూతురు. కొంచెం 1 అవర్లో తయారయ్యేది 2 అవర్లు చేస్తుందన్నమాట. ఇంకా ఒక 3-4 డ్రెస్సులు అయితే మార్చిందనమాట. అమ్మవారికి వాయనం తీసుకోవడానికి ఇంకా లక్ష్మీదేవుల్ని అందరినీ పిలుచుకొని వెళ్ళాలి కాబట్టి ఇంకా ఆ రోజు స్కూల్ హాలిడే కూడా కానీ ఇంకా పిల్లల్ని అయితే పిలుచుకొని వచ్చాను కదా. ఇంకా మా ఆడబిడ్డ దగ్గర వాయనం తీసుకున్న తర్వాత ఇంకా అక్కడే పక్కింటి వాళ్ళ దగ్గర అక్క దగ్గరికి అయితే అక్క రమ్మనింది. ఇంకా వాయనాలు తీసుకునేటప్పుడు అయితే ఇంకా నేను గమనించాను కదా, సేమ్ మా ఆడబిడ్డ కానీ మా పిన్నమ్మ కానీ ఎక్కువగా బయట వస్తువులు ఏం తెచ్చుకోదన్నమాట. ఇంట్లో ఆమెకి ఏం చేయగలుగుతుందో అదే చేస్తుంది. నేను చూశాను కదా, నేను వెళ్ళిన 5 ఇండ్లకి వెళ్ళాను కదా, 5 ఇండ్లలో 4 ఇండ్లు అలాగే ఉన్నాయన్నమాట. ఒకే ఒక ఇల్లు చూపిస్తాను నెక్స్ట్, ఇంకా రాబోతుంది, ఒక సెకండ్లో రాబోతుంది కదా. ఆ వీడియోలో మొత్తం అంగిటి నుంచి కొన్నవేనమాట. వాళ్ళకి నేను ఏం చెప్పలేదు ఫీల్ అవుతారనేసి.
ఈసారి అయితే మా ఆడబిడ్డ ఎక్కువ వాయినాలు అయితే ఇచ్చిందనమాట. 9 మందికి పైనగానే ఇచ్చానని చెప్పింది. ఇంకా నేనైతే ఇంక ఇంట్లో ఉండలేదు కదా, అంతా ఇంక మళ్ళీ ఈవినింగ్ అనమాట ఇవంతా నేను తీసుకున్నది. కానీ ఇంటి పని స్టార్ట్ చేసామన్నాం కదా, ఆ పని మెయిన్ అనమాట. అమ్మవారు నువ్వేం పని చేయొద్దు, నువ్వు పూజలు చేసుకుని నా దగ్గర కూర్చో, నీకు లక్ష్మీదేవిని ఇచ్చేస్తాను అనేసి అయితే అన్నారు. మనం కష్టపడకపోతేనే అమ్మ తిడుతుందన్నమాట. కష్టపడేటప్పుడు కష్టపడాలి, పూజ చేసేటప్పుడు పూజ చేయాలి అనేసి అయితే అమ్మవారు చెప్తారు. మనకు మనంగా ఊహించుకొని అమ్మవారి దగ్గర ఎక్కువసేపు కూర్చున్నా మనం ఎంత ప్రార్థించినా కానీ మనం కష్టపడకపోతే అమ్మవారు ఫలితం ఇయ్యదన్నమాట. మనం కష్టపడితేనే, మనం సాయంత్రం వచ్చి ఉత్త దీపం అంటించినా కానీ అమ్మవారు అనుగ్రహం అయితే ఇస్తారన్నమాట. ఇంకా ఈ అక్క అయితే అదే మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటి పక్కలో ఉండే అక్క అన్నమాట. ఆ అక్క అయితే ఇంకా వాయినానికి పిలిచింది. ఎవ్వరు పిలిచినా వెళ్ళాలన్నమాట. నేను రాను అనకూడదు. ఇలాంటి వాటికి మాత్రము కులం మతం భేదం ఏమీ చూడకూడదన్నమాట. ఇలాంటి విషయాల్లో పసుపు కుంకుమ ఇస్తారమ్మంటే ఖచ్చితంగా వెళ్ళాలన్నమాట. చాలామంది వెళ్ళరన్నమాట. కులం మతం అయితే చూస్తారు. మన సంస్కృతి సాంప్రదాయాల ప్రకారము మనం ఎవ్వరు పిలిచినా వెళ్ళాలన్నమాట. మన భారతీయుల సంస్కృతి అంటేనే కులం మతం లేకపోవడం అన్నమాట. అందరూ సమానమైన చూసుకోవడం. ఇంకా అలాగే నాతో పాటు వచ్చారు కదా, ఈ అక్క అయితే నాకన్నా పెద్దది, నేను ఆశీర్వదించకూడదు అంటే ఏం పర్వాలేదు ఆశీర్వదించవచ్చు. నాకైతే పెద్దవాళ్ళు వచ్చి మొక్కకూడదు అనుకున్నాను. ఇంక ఈ అక్క అయితే ఏం పర్వాలేదు మొక్కచ్చు అనింది. నాకైతే కొంచెం గిల్టీగానే ఫీల్ అయింది. కానీ నువ్వు ఇప్పుడు అమ్మ మా ఇంటికి వచ్చిన అమ్మవారితో సమానం అనేసి అయితే చెప్పింది. ఇంక నెక్స్ట్ అయితే వీళ్ళు కొంచెం టైం లేదనేసి అంతా బయట తెప్పించారనమాట. ఈ వీడియోలో చెప్పే విషయం ఏమంటే బయట నుంచి తెచ్చినవి కాకుండా ఇంట్లో మనం చిన్న 2-3 రకాల ప్రసాదాలు చేస్తే కూడా చాలనేసి అయితే అనుకుంటాను. నెక్స్ట్ ఎక్కైతే ఫుల్గా కష్టపడి చేస్తుందన్నమాట. ఇవంతా చేత్తో తయారు చేసినదే. ఈ యొక్క ఇప్పుడు ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తుందన్నమాట. ఇంకా 4వ వాయనం అయిపోయింది, ఇది 5వ వాయనం అనమాట. ఈ యొక్క అయితే దేవుడిని నీట్గా రెడీ చేసిందనమాట. కొంచెం మబ్బుగా ఉంది. ఇంకా ఈ వాయనాలు అయితే తీసుకోవడం అయితే పూర్తయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.